నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నవరాత్రుల్లో ఈరోజు అమ్మవారు మనకి దుర్గాదేవిగా దర్శనమిస్తారు. విజయవాడలో అమ్మవారు ఈరోజు ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించి భక్తులందరినీ అనుగ్రహిస్తారు. ఈరోజు అమ్మవారికి ఎర్రని అక్షతలతోటి అలాగే ఎర్రని పూలు, మందార పూలు వంటి వాటితోటి పూజను చేయాల్సి ఉంటుంది. ఇక ఈ అమ్మను వేడుకుంటే మనకి అన్ని విషయాలలో కూడా విజయం చేకూరుతుంది. ఓం దుమ్ దుర్గాయై నమః. ఈరోజు అమ్మవారి అలంకారం శ్రీ కనక దుర్గాదేవి. ఈరోజు దుర్గాష్టమి కూడా. దుర్గతులను నివారించే మహాశక్తి స్వరూపంగా అమ్మవారు నవరాత్రుల్లో అష్టమి తిథిలో దుర్గాదేవిగా దర్శనమిస్తారు. ఈ అవతారంలోనే అమ్మ దుర్గముడు అనే రాక్షసుణ్ణి సంహరించినట్టు పురాణాలు కూడా చెప్తున్నాయి. పంచప్రకృతి మహాస్వరూపాల్లో దుర్గారూపం మొదటిదిగా చెప్తుంది. కోటి సూర్య ప్రభలతో వెలుగొందే అమ్మను అర్చిస్తే శత్రుబాధలు నశిస్తాయి, విజయం కలుగుతుంది. అమ్మ నామాన్ని జపిస్తే చాలు, సకల గ్రహ బాధలు కూడా తొలగిపోతాయి. ఆరాధకులకు దుర్గాదేవి శీఘ్ర అనుగ్రహకారిణి. ఈ రోజున ఎర్రని బట్టలు పెట్టి ఎర్రటి అక్షతలు, ఎర్రటి పుష్పాలతోటి మనం అమ్మను పూజించాలి. దుర్గా సూక్తం వంటివి పారాయణం చేసుకోవాలి. అవేవి రావు అని అనుకున్న ఓం దుమ్ దుర్గాయే నమః అనే మంత్రాన్ని పఠించినా చాలు. ఈరోజు అమ్మవారు కనకదుర్గాదేవిగా భక్తులందరికీ కూడా దర్శనమిస్తారు. ఎరుపు రంగు వస్త్రాన్ని అంటే ఎర్రని రంగు చీరను ధరించి భక్తులను అనుగ్రహిస్తుంది ఆ అమ్మ. చక్కెర పొంగలి, పులిహోర వంటివి అమ్మవారికి నివేదనగా సమర్పిస్తారు. ఓం దుమ్ దుర్గాయే నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ ఈ రోజంతా కూడా అమ్మ ధ్యానం చేసుకోండి. అమ్మ దయుంటే అన్నీ ఉన్నట్టే. మన సబ్స్క్రైబర్లు, మన వ్యూవర్స్కి నవరాత్రి శుభాకాంక్షలు, దుర్గాష్టమి శుభాకాంక్షలు.